హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Devi Pamireddy. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ దీపావళికి అందరిపైన లక్ష్మీ కటాక్షం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మరి ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి, ఎంతో టేస్టీగా ఉన్నటువంటి గులాబ్ జామున్ తయారీ విధానాన్ని చూద్దామండి. మొదటిసారి చేస్తున్న వాళ్ళైనా ఇలా కొలత ప్రకారం చేస్తే వాళ్ళకి పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పిన విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి మొదటిగా నేను రెండు కప్పుల ఇన్స్టెంట్ గులాబ్ జామున్ మిక్స్ అయితే తీసుకున్నాను. ఒక బౌల్లోకి వేసేసుకున్న రెండు కప్పులు తీసుకున్నాను ఇది. ఇందులోకి మనము రెండు స్పూన్లు వచ్చేసి నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఎందుకు వేయాలి అంటే గులాబ్ జామును మనము చేసిన తర్వాత పాకంలో వేసిన తర్వాత కూడా షైనీ షైనీ కనిపిస్తూ ఉంటుంది కదండి, అలా కూడా ఉంటుంది. అలాగే తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవరు, టేస్ట్ బాగుంటుంది. అందుకోసమే రెండు స్పూన్ల నెయ్యి వేసాను రెండు కప్పులకి. మనము కాచి చల్లార్చినటువంటి పాలని కూడా కలుపుకోవాలి. పాలతో అయినా కలపచ్చు మొత్తంగా, లేదంటే కొన్ని పాలు కొన్ని నీళ్ళతో అయినా కలపచ్చు. లేదు పాలు లేవు అన్నప్పుడు మనం ఓన్లీ వాటర్తో అయినా కూడా కలిపేసేయచ్చు, ఏదైనా కలపచ్చు. కానీ పాలతో కలిపామంటే స్మూత్గా బాగుంటాయి అనేసి పాలు వేస్తున్నాము. కొద్ది రోజులు మనం నిలువ ఉండాలి అంటే పాల కన్నా కూడా నీళ్ళు వేసి కలిపి మనం చేసుకుంటే వన్ వీక్ వరకైనా బాగుంటాయి. పాలు వేసామంటే మనము ఒక రెండు మూడు రోజుల్లోకి కంప్లీట్ అయితే బాగుంటుంది. ఇలా పాలు వేసి బాగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. అదే మనం ఒకేసారి ఎక్కువ వేసేసి మనం చపాతి పిండి కలిపినట్లు కలపకూడదు. చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, స్మూత్గా మునివేళ్లతో మనము కలుపుకోవాలి పిండిని. జారుడుగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదండి, కొద్దిగా సాఫ్ట్ ఉండాలి. దీన్ని మనము ఒక పదహైదు నిమిషాలు కానీ ఇరవై నిమిషాలు కానీ మూత పెట్టి, లేదంటే ఒక తడి క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకోవాలి. ఇది నానేలోపు ఇక్కడ పాకాన్ని తయారు చేసుకుందాము. ఒక కప్పు గులాబ్ జామున్ పౌడర్కి నేను రెండు కప్పులు వేస్తున్నాను. స్వీట్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళైతే ఇంకొక కప్పు ఎక్కువ వేసుకోవచ్చు, హాఫ్ కప్ అయినా వేసుకోవచ్చు. మొత్తం నేను ఇక్కడ నాలుగు కప్పులు అయితే షుగర్ వేసాను. వాటర్ వచ్చేసి త్రీ కప్స్ వేస్తున్నాను. ఇదైతే సరిపోతుందండి. మా ఇంట్లో పిల్లలు ఎక్కువ జ్యూస్ అనేది తీసుకోరనమాట, ఓన్లీ జామున్సే ఇష్టపడతారు పిల్లలు. అందుకే ఎక్కువ అనే సిరప్ నేను చేయడం లేదు. ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. కొంతమంది అయితే ఇంకా కొంచెం షుగర్ వేసినప్పుడు ఇంకో గ్లాస్ ఎక్కువ వాటర్ వేసుకుంటారు. చూడండి, పాకం కూడా మనకేమి తీగ పాకము గట్టి పాకము అవసరం లేదండి. కొద్దిసేపు మరిగించిన తర్వాత చూపిస్తున్నాను కదా వీడియోలో, అలా ఫింగర్స్ మనము పట్టుకున్నప్పుడు అది కొంచెము జిగట జిగటగా గమ్మీగా ఉంటుంది కదా, అలా వస్తే సరిపోతుంది పాకము. పాకము గట్టి తీగ పాకం అవసరం లేదండి. అలా గట్టిగా పాకం ఉందంటే జామున్ వేస్తే అవి పీల్చవన్నమాట, జామున్స్ గట్టిగా ఉంటాయి. అలానే నీళ్ళగా ఉందనుకోండి పాకము, అప్పుడు జామున్స్ వేయగానే అన్నీ జామున్స్ విడిపోతాయి. అందుకోసమే పర్ఫెక్ట్గా మనము పాకాన్ని తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా చేతులకి నెయ్యి రాసుకొని ఇలా పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా ఈ విధంగా అరిచేతి మధ్యలో ఇలా అనాలన్నమాట. అలా అనడం వల్ల గులాబ్ జామున్ అనేది ఎక్కడ పగుళ్ళు లేకుండా పర్ఫెక్ట్గా బాగా నీట్గా రౌండ్ షేప్లో ఉంటాయి. అలా అనేసి గట్టిగా అదమకూడదండి, కొద్దిగా సాఫ్ట్గా మనం పైన పైననే రౌండ్ చేయాలి. ఇది చూస్తున్నారా, ఈ విధంగా బాల్స్ అనేది చేసుకోవాలి. ఇలాగే అన్నిటిని మనము చేసేసుకుందాము. మనం నెయ్యి అనేది రాసు చేయడం వల్ల ఎక్కడ పగుళ్ళు లేకుండా నీట్గా వస్తుంది. మనం ఇందాక నేను అలా చూపించాను కదా పిండిని ఇలా అదుముతూ, అలా కాకుండా ఇప్పుడు చూడండి మామూలుగానే ఇలానే కదా మనం ఎక్కువ చేస్తూ ఉంటాము. అలా ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చాయో కూడా కామెంట్ చేయండి. ఇలాగే మనము మొత్తం గులాబ్ జామున్స్ అన్నిటినీ కూడా చేసి పక్కన పెట్టేసుకొని దానిపైన ఏదైనా ఒక క్లాత్ అలాగా లేదా ప్లేట్ ఆరిపోకుండా మనము పెట్టేసుకుంటే బాగుంటాయి. జామున్స్ అనేది ఎక్కడ ఆరిపోకుండా ఉండాలి. చూస్తున్నారా, ఇలాగ అన్నిటినీ నేను చేసి ఇంకా ప్లేట్లో పెట్టేశాను. ఇలా కొన్ని పాప కూడా చేసింది కాబట్టి కొన్ని చిన్నగా అలా ఉన్నాయి షేప్స్ అయితే. ఇంకా ఆయిల్ కూడా ఇంపార్టెంట్ అండి, చూసుకోవాలి. చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా, ఆ విధంగా ఉంటే గులాబ్ జామున్కి సరిపోతుంది. ఎక్కువ హీట్ అనేది ఉండకూడదు జామున్స్కి. కొంచెం మనం వేయగానే చిన్న బబుల్స్ వస్తున్నాయి కదా, అలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళైతే ఒకటి వేసి మీరు చెక్ చేసుకోండి, సరిపోతుంది. ఇలా కొంచెం అవంతకి పైకి వచ్చిన తర్వాత మనము గరిట పెట్టి కదపాలండి. యాలకుల పొడి అనేది కొంచెం దంచి అక్కడ పాకంలో వేసేసాను. ఇది ఇక్కడ అయ్యే లోపన అక్కడ అవుతుంది. మన పాకం మరిగేటప్పుడైనా వేసుకోవచ్చు ఇలాచి పౌడరు, లేదంటే అయిపోయిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా చూడండి, ఇవన్నిటిని కూడా ఈవెన్గా మనము ఫ్రై అయ్యేలాగా కొంచెం అలాగా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఎన్ని గులాబ్ జామున్స్ మనకు అక్కడ సరిపోతుందో ఆయిల్లో అన్నీ వేసుకోవాలండి. ఆయిల్ చూసుకొని మనము జామున్స్ కూడా వేసుకోవాలి, లేదంటే సరిగ్గా రాదు. ఇలా అన్నీ తీసేసుకొని వేడిగా గులాబ్ జామున్స్ ఉండాలి. అలాగే పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉంటే సరిపోతుంది. ఒకవేళ పాకం చల్లారింటే కొద్దిగా వేడి చేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ హీట్ అవసరం లేదు. గులాబ్ జామున్స్ ఆయిల్లో నుంచి తీసిన తర్వాత వెంటనే మనము పాకంలోకి వేసేసుకోవాలి. అన్నిటినీ ఇలా స్ప్రెడ్ చేసేసి మునిగేలాగా ఒక ప్లేట్ పెట్టి పక్కన పెట్టేసుకోవాలండి. ఇది వెడల్పాటి ఒక కడాయి కానీ గిన్నెలో కానీ వేసామంటే పాకం అన్నిటికీ ఈవెన్గా పట్టుకుంటుంది. చూస్తున్నారా ఎంత బాగున్నాయో గులాబ్ జామున్స్, చాలా సాఫ్ట్గా ఉంటాయండి. మొదటిసారి చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.